వేలు మీద కూర్చొని చేస్తాను అనుకుంటున్నాను, మరి ఏం చేయమంటారు మేడం? సో ఇవి అంబికా వాడి గ్లాసీ బ్రాసో అండి. మనకి కోసేస్తా. గ్లాసీ బ్రాసో, గ్లాసీ బ్రాసో అన్నారు కదా, గ్లాసీ బ్రాసో వచ్చినాయి. ఎవరు వస్తారో రండి, చూద్దాం, చూసుకుందాం. మీరా నేనా తేలిపోవాలంతే. మంచిగా బేలు కొట్టేస్తున్నా చూడండి. ఈ బేలు తీయడానికి కూడా ఖాళీ లేదు. పాస్ బెటరా మేడం. కోసేస్తున్నా, కోసేస్తున్నా, బేలు కోసేస్తున్నానంతే. అయ్యో ఏమండి, ఎంత మంచి స్టాక్ అంటే ఇవి అసలు కన్నుల పండుగగా ఉంటుంది. చాలా బాగుంటాయండి. వీవింగ్ మిస్టేక్స్లోనే బట్ మ్యాక్సిమం రావు. చిన్న చిన్న ఏమైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. ఎంత బాగుంటుందో స్టాక్ అయితే. గ్లాసీ బ్రాసోస్ అండి, ఆర్గాంజా, ఆర్గాంజా గ్లాస్ బ్రాసో చూడండి ఎంత బాగుందో. డ్రెస్సెస్కి అయినా శారీస్గా అయినా చాలా బాగుంటుంది మేడం. ఇన్స్టాగ్రామ్ వాళ్ళకైతే ఫస్ట్ టైం మీరు ఇది చూడడము. ఇందులోనేమో ప్యూర్ బనారసి శారీస్, చందేరి బనారసి చందేరి శారీస్ కూడా ఉన్నాయి. ఎంత మంచి స్టాకోనండి. ఇది చూడండి, బా చాలా బాగుంది శారీ, అసలు సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. కాస్ట్ వచ్చేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి మేడం. మంచి మంచి కాస్ట్లో ఉంటాయి. రేట్లు చాలా రీజనబుల్గా అయితే ఉంటాయి. బాయ్. చూడండి, నచ్చిన వాళ్ళు షాప్కి వచ్చేయండి. మంచి స్టాక్ రెడీగా ఉంది. సూపర్ ఉంటుందండి ఐటమ్ అయితే. గ్లాస్ బ్రాసో లైవ్లో కూడా చూపిస్తాను. లైవ్కి అయితే వచ్చేయండి. గ్లాసీ బ్రాసోలతో లైవ్లో కలుసుకుందాం. Bye bye.